ఆ ప్లేస్లో మన చేతులు వస్తాయి. ఏ జనాలు అంత అంతమంది
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం. ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్. పాత కార్యకర్తలను వద్దంటున్న మాధవరెడ్డి, పాత కార్యకర్తలను వద్దంటున్న మాధవరెడ్డి, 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 మాధవరెడ్డి.
పాత కార్యకర్తలను వద్దంటున్న మాధవిరెడ్డి, పాత కార్యకర్తలను వద్దంటున్న మాధవిరెడ్డి, పాత కార్యకర్తలను వద్దంటున్న మాధవిరెడ్డి.
రెడ్డి.
నిలబడండి.
ఎవరన్నా పెడతారు?
కొంచెం వెనక్కి రా.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు. లోకల్ కావాలి, లోకల్ కావాలి, లోకల్ కావాలి, లోకల్ కావాలి. ఎన్టీఆర్, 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 లోకేష్ నాయక్.
అందరికీ నమస్కారం. మేము గత ఇరవై సంవత్సరాల నుంచి టీడీపీకి పనిచేస్తున్న మహిళలము, సీనియర్ కార్యకర్తలము, మహిళలము. మరి మేము కొత్త వాళ్ళకి టికెట్ ఇచ్చిన దానికి బాధపడ్డంలే. కొత్త వాళ్ళు కావాలా, పాత వాళ్ళు కావాలా, పార్టీకి అందరూ కావాలా. మాధవరెడ్డికి టికెట్ వచ్చిందని మాకు కూడా సంతోషమే, టీడీపీని గెలిపించుకోవాలని మాకు కూడా ఉంది. కాకపోతే ఆమె స్వభావం ఎలా ఉందంటే, ఇప్పుడు నిన్న లేక మొన్న వచ్చావు నువ్వు, నీకు అసలు కడపలో ఎవ్వరూ తెలియదు. పాత కార్యకర్తల్ని, పాత నాయకుల్ని, సీనియర్ నాయకుల్ని కలుపుకొని ఒకటికి పదిసార్లు నేను ఫోన్ చేసా వాళ్ళు పలకడం కాదు, ఒకటికి పదిసార్లు వెళ్ళి వాళ్ళు బుజ్జగించుకొని మనం పార్టీని నిలబెట్టుకోవాలా, మన చంద్రబాబు నాయుడిని సీఎం చేయాలా, ఆయన్ని దృష్టిలో పెట్టుకొని ఒకటికి పది మాటలు పాత కార్యకర్తలు వచ్చి కలిసి ఆమె అందరిని కలుపుకొని చెయ్యాలా.
ఆమెకు అలా లేకోకుండా ఏదో బిజినెస్ మెన్ లాగా వచ్చి ఒక వైఎస్ఆర్ వాళ్ళు ఒక ఇరవై మందిని పెట్టుకొని ఓ అని తిరుగుతుంది. ఆమె గెలసదు. మేమేమంటే ఒకటే మాట, ఆమె పార్టీని గెలిపించాలంటే పాత కార్యకర్తలంతా ఆమె కలుపుకొని పోవాలా. ఆమెకు టికెట్ ఇచ్చినందుకు కూడా మాకు కూడా సంతోషం, ఎందుకంటే తెలుగుదేశం.
లోకల్లో ఎవ్వరూ లేరని మరి అన్లోకల్గా ఉండే క్యాండిడేట్ను మాధవరెడ్డి గారిని తీసుకొచ్చి ఎమ్మెల్యే క్యాండిడేట్గా పెట్టడం జరిగినది. కానీ ఆ ఎమ్మెల్యే సీనియర్ కార్యకర్తలు నలభై సంవత్సరాల నుంచి, ముప్పై ఏళ్ళ నుంచి, ఇరవై ఐదేళ్ల నుంచి, ఇరవై ఏళ్లకు పైగా ఉండే కార్యకర్తలు చాలా కష్టాలతో నానాక బాధలతో ఇన్ని సంవత్సరాలు పార్టీ ఆఫీసులో పనిచేస్తే ఈరోజు ఆమె మూడు నెలలు కాలే వచ్చి పార్టీ జెండా ఎట్లుంటుందో తెలీదు, కార్యకర్తలు ఎట్లుంటారో తెలీదు, జెండా ఎత్తుకొని రోడ్డు మీద ఎట్లా తిరిగినారో కూడా తెలీదు ఆమెకు. అటువంటి క్యాండిడేట్కు, లోకల్ క్యాండిడేట్కు, తెలంగాణ క్యాండిడేట్కు చంద్రబాబు ఏం చూసి టికెట్ ఇచ్చినారో మాకు తెలీదు. సీనియర్ కార్యకర్తలను మీరు సీనియర్ అంటే నేను ఒప్పుకోను, సీనియర్ కార్యకర్తలే నాకు అవసరం లేదు, don't care అంటా ఉంది. ఎక్కడి నుంచి వచ్చింది ఈమె? ఎక్కడి నుంచి వచ్చింది? యాడ్ నుంచి వచ్చింది? అసలు ఆమెకు ఓటు ఉందా? ఈడ ఓటు కూడా లేదు. ఓటు నువ్వు తెలంగాణలో ఓటు ఉంటే ఓటు ఈడికొచ్చి నువ్వు చేయించుకున్నావు. మేము వైఎస్ఆర్ వాళ్ళే కావాలా నీకు? రేపు బూతుల్లో కూర్చుండేది వైఎస్ఆర్ వాళ్ళే.